ఓం మార్కండేయ ఉవాచ. నారాయణో పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ kavacham మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణాన్ రక్షతు మే హరి. ఆకాశరాట్సుతానాథ ఆత్మానం మే సదావతు దేవదేవోత్తమోపాయాదేహం మే వెంకటేశ్వర. సర్వత్ర సర్వకాలేషు మంగాంబాజా నిరీశ్వర పాలయేన్మాం సదా కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు. ఏతద్వజ్రకవచమభేద్యం వెంకటేశితుః సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. య ఏతద్వజ్రకవచమభేద్యం వెంకటేశితుః సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయః.